ఒక రాజకీయ పార్టీకి ఒక సామాజిక వర్గ ఓటు బ్యాంకే ఉంటుంది అంటే సరిపోదు, కావాలనుకుంటే కష్టం. అన్ని సామాజిక వర్గాల ఓటు బ్యాంకులు కావాలి. అందులో ఇప్పుడు కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ అనేది చాలా కీలకం. ఎందుకంటే ఒకప్పుడు కాపు సామాజిక వర్గం ఓట్లన్నీ తనకే పడ్డాయి అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఊహించని షాక్ తగిలింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత. కంప్లీట్గా Janasena టీడీపీ కూటమి వైపుకి ఆ ఓటు బ్యాంక్ అంతా వెళ్ళిపోయింది. అలాగని వైసీపీలో కాపు నాయకులు లేరా? హేమా హేమి నాయకులు ఉన్నారు. ముద్రగడ పద్మనాభం లాంటి వాడే వైసీపీ వైపు ఉన్నాడు ఆయన. అలాగే గోదావరి జిల్లాల్లో కీలక వ్యక్తి తోట త్రిమూర్తులు కూడా వైసీపీలో ఉన్నారు. అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు, తర్వాత ఆయన ఎమ్మెల్యేగా కూడా మండపేట నియోజకవర్గం నుంచి బరిలో దిగారు. వేగుల జోగేశ్వరరావు మీద ఆయన ఓటమి పాలయ్యారు. అక్కడ కాపు సామాజిక వర్గం ఓట్లు లేవా? ఉన్నాయి. కానీ అవన్నీ గంప గుర్తుగా టీడీపీ అభ్యర్థి అని వేగుల జోగేశ్వరరావుకి వెళ్ళిపోయినాయి. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ కాపు సామాజిక వర్గ బలాన్ని, ఓటు బ్యాంక్ని తమ వైపుకు తెచ్చే ప్రయత్నం మొదలైంది. అందులో భాగంగానే అది వైసీపీకి కలిసి వస్తుందా లేదంటే ఇండివిజువల్గా వాళ్ళు బలం పెంచుకుంటున్నారా అనేది మొన్న మధ్యన తోట త్రిమూర్తులు గారు చేసిన వ్యాఖ్యలు కాపు సామాజిక వర్గానికి సంబంధించి వన సమారాధన భోజనంలో అవి కూడా బాగా వైరల్ అయ్యాయి. ఇప్పుడు ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన ఇచ్చిన ఒక పిలుపు ఏదైతే ఉందో కాపు సామాజిక వర్గానికి సంబంధించి భవిష్యత్తులో ఎటువంటి అడుగులు వేయబోతున్నారు అనేది ఇక్కడ చాలా కీలకంగా మారింది. తోట త్రిమూర్తులు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. కాపు సామాజిక వర్గాన్ని కూడా ఆలోచింపజేస్తున్నాయట. ఎందుకంటే ఆయన సీనియర్ లీడరు, ఒక రకంగా వైసీపీలో ఎప్పటి నుంచో మొన్నటి నుంచి కూడా కొనసాగుతున్నారు. అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, అంతకుముందు ప్రజారాజ్యంలో ఉన్నారు. కానీ పాపం ఆయన ఏంటంటే తోట త్రిమూర్తులు ఇప్పటి వరకు ఆయనకి మంత్రి పదవి అందని ద్రాక్షగానే మిగిలిపోతుంది రకరకాల కారణాల వల్ల. అలాగే గతంలో ఆయన రామచంద్రపురం నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేసి గెలిచారు, అప్పుడు కూడా రాలేదు, దక్కలేదు ఆయన బ్యాట్లకు. అలాగే రామచంద్రపురం నియోజకవర్గం నుంచి వేరే పార్టీ వాళ్ళు గెలిస్తే వాళ్ళకి మంత్రి పదవి ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు కొత్తగా గెలిచిన వాసంశెట్టి సుభాష్ కూడా మంత్రి పదవిలో ఉన్నారు. అంతకుముందు పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా మంత్రి పదవి అనిపించారు, ఆ రాజ్యసభకు వెళ్ళారు ఆయన. ఇప్పుడు ఎంపీ, రాజ్యసభ ఎంపీ, మనం రాజీనామా చేశారనుకోండి, అదే నియోజకవర్గం. ఓకే, ఇప్పుడు ఆయన మండపేట వచ్చేసారు తోట త్రిమూర్తులు. అలాగే మండపేటలో తోట త్రిమూర్తులకి అపోజిషన్గా ఉన్న వేగుల జోగేశ్వరరావు కూడా వరుసగా ఆయన హ్యాట్రిక్లు కొట్టుకుంటూ గెలుస్తున్నారు. కానీ ఆయనకి కూడా బ్యాడ్ లక్, ఆయనకి ఇప్పుడు వచ్చి ఒకసారి కూడా మంత్రి పదవి ఇవ్వలేదు తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి వేరే విధేయుడు ఆయన, కమ్మ సామాజిక వర్గంలో ఉన్నా సరే ఆయనకి ఆ ఛాన్స్ అయితే దక్కలేదు. ఓకే, అది పక్కన పెడితే ఇప్పుడు కాపులను పూర్తిగా తమ వైపు తిప్పుకునే ప్రయత్నం, కాపుల తరపున ఒక పెద్దన్న పాత్ర పోషించే ప్రయత్నం తోట త్రిమూర్తులు మొదలు పెట్టారా అనేది ఇప్పుడు అక్కడ ఒక చర్చ అయితే నడుస్తుంది. మొన్న మధ్య కార్తీక వన సమారాధనలో ఆయన చేసిన కామెంట్స్ కూడా దీనికి ఉదాహరణ అని చెప్తున్నారు. ఎందుకంటే గోదావరి జిల్లాలో రాజకీయాల్లో, గోదావరి జిల్లా రాజకీయాల్లో కాపుల బలం అనేది చాలా కీలక ప్రాధాన్యం. ఆ సామాజిక వర్గం ఎక్కువ Janasena సైడ్ తీసేసుకుంది ఇప్పుడు. ఒకప్పుడు వైసీపీకి ఉంది మొన్నటి వరకు, రెండు వేల ఇరవై నాలుగు ముందు వరకు. మళ్ళీ వాళ్ళని వైసీపీ వైపు తిప్పి తీసుకురావడము, లేదంటే కాపుల్లో తన ఇమేజ్ని పెంచుకోవడము, తన ఇమేజ్ని పెంచుకుంటే ఆటోమేటిక్గా ఆయన ఏ పార్టీలో ఉన్నా సరే ఆయన గెలుపు ఖాయమవుతుంది అనేది ఇప్పుడు ఆయన ఒక వ్యూహం అయితే తెర మీద తీసుకొచ్చారట. మొత్తానికి కాపుల్లో బలాన్ని పెంచుకుంటే రేపటి రోజైనా రాజకీయంగా ఎలా ఉన్నా సరే తానైతే సేఫ్గా ఉంటాను అనే ఆలోచనతోనే ఈ వ్యాఖ్యలు చేశారు. కాపులందరినీ మళ్ళీ ఒకే తాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. మరి అది వైసీపీకి కలిసి వస్తుందా, తోట త్రిమూర్తులు కలిసి వస్తుందనే చూడాలి.